ఏపీలో రాజకీయాలు కాకరేపుతున్నాయి. అధికారంలో ఉన్న వైసీపీని పడగొట్టడానికి ఇప్పటికే ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ అన్ని దారులు వెతుకుతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీల మద్దతు కూడగడుతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో చర్చల తర్వాత వైసీపీతో మైత్రిబంధం కలిసింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు ఎంపీ సీట్లను జనసేనకు కేటాయించారు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏపీలో దారి ఎటు అనేది ఇంకా స్పష్టత రాలేదు. ఒకవేళ కలిసి వస్తే రెండు వేల పద్నాలుగు పొత్తుల రిపీట్ దాదాపు ఖాయమవుతుంది. జనసేనాని బీజేపీ ఖచ్చితంగా తమతో కలిసి వస్తుందని పదే పదే చెబుతున్నా బీజేపీ కేంద్ర నాయకత్వం నోరు మెదపడం లేదు. బీజేపీతో పొత్తు అంశంపై చంద్రబాబే చొరవ తీసుకున్నారు. అందుకు అనుగుణంగా చంద్రబాబు ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. దీంతో ఎన్డీఏలో టీడీపీ చేరుతుందని, పొత్తు ఉంటుందని ప్రచారం సాగింది. అమిత్ షాతో చంద్రబాబు భేటీ జరిగి వారాలు గడుస్తున్నా బీజేపీ అగ్రనేతలు ఏ నిర్ణయం తీసుకోలేదు. ప్రధాన కారణం ఏమిటంటే ఎనిమిది నుంచి పది ఎంపీ సీట్లు, ఇరవై అసెంబ్లీ సీట్లను బీజేపీ కోరడంతో చంద్రబాబు ఆలోచనలో పడ్డారని అంటున్నారు. బీజేపీ కోరినట్టుగా పెద్ద సంఖ్యలో అసెంబ్లీ సీట్లు, పార్లమెంటు సీట్లు ఇవ్వనని మొదటినే ఖరాఖండిగా చెప్పేశారట. ఎక్కువ మొత్తంలో అసెంబ్లీ సీట్లను బీజేపీకి కేటాయిస్తే అవి వైసీపీకి అనుకూలంగా మారే అవకాశం ఉందని తేల్చి చెప్పారట. ఆంధ్రప్రదేశ్లో అసలు బీజేపీకి ఉనికే లేదని, పొత్తు ఉంటుందా లేదా అనేది మీరే తేల్చుకోవాలని అమిత్ షాతో చంద్రబాబు అన్నారట. దీంతో బీజేపీ అధిష్టానం ఫోకస్ అంతా అసెంబ్లీ సీట్లను దాటి పార్లమెంటు వైపు మళ్లిందట. బీజేపీ అగ్రనేతలు దిగివచ్చి వాస్తవాలు గ్రహించి తొమ్మిది అసెంబ్లీ, ఆరు ఎంపీ సీట్లను అయినా ఇవ్వాలని చంద్రబాబుకు ప్రతిపాదన పంపారట. చంద్రబాబు వ్యూహం ప్రకారం ఇప్పటికే ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లను జనసేనకు కేటాయించారు. ఇక పెద్ద మొత్తంలో అసెంబ్లీ సీట్లను బీజేపీకి కేటాయిస్తే తన పార్టీ నేతల్లో అసంతృప్తి పెరిగిపోయి మొదటికే మోసం వస్తుందని భావిస్తున్నారట. ఎంపీ సీట్ల కేటాయింపుకైతే ఎలాంటి ప్రభావం ఉండదని, బీజేపీని కూడా సంతృప్తి పరిచినట్టుగా ఉంటుందని అనుకుంటున్నారట. అందుకే బీజేపీ కోరిన విధంగా విశాఖ, రాజమహేంద్రవరం, నర్సాపురం, విశాఖ, ఏలూరు, తిరుపతి ఎంపీ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు అంగీకరించినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. అసెంబ్లీ స్థానాల కోసం రాష్ట్ర నాయకత్వంతో చర్చలు జరిపి సర్దుబాటు చేసుకోవచ్చని చంద్రబాబు ఆలోచనగా ఉందని అంటున్నారు. దీంతో బీజేపీ కూడా అంగీకరించి పట్టువిడుపులకు పోయి మార్చి ఐదున ఉమ్మడి ప్రకటన చేద్దామనుకుంటున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా టీడీపీ బీజేపీ సీట్ల కేటాయింపు, ఎన్డీఏలో చేరికపై మరో రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటన రావచ్చని అంటున్నారు. మొత్తానికి ఈ వ్యవహారంలో చంద్రబాబుదే పైచేయి కావడం విశేషం.